పారిపోవడంలోని విజ్ఞత. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 11 నుండి 21 వరకు. దైవజనుడా, నీవైతే వీటి నుండి పారిపొమ్ము. నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం. పారిపోవడం పిరికితనానికి చిహ్నంగా ఉండే సమయాలుంటాయి. నా వంటి వాడు పారిపోవచ్చునా అని అడిగాడు నెహెమ్యా. నెహెమ్యా గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనం. కానీ పారిపోవడం విఘ్నతకు, జయ సాధనముకు చిహ్నంగా ఉండే మరికొన్ని సమయాలుంటాయి. తన యజమానుని భార్య శోధించినప్పుడు యోసేపు పారిపోయాడు. ఆదికాండం 39:12. అలాగే సౌలు రాజు చంప ప్రయత్నించినప్పుడు దావీదు పారిపోయాడు. సమూయేలు మొదటి గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనం. తిమోతి 6:11లో పౌలు ఉపయోగించిన పారిపొమ్ము అనే మాట అక్షరాలా పరిగెత్తడాన్ని సూచించదు గాని అబద్ధ బోధకులు చేసే పాపాల నుండి తిమోతి తన్ను వేరు చేసుకోవడాన్ని సూచిస్తుంది. ఇది తిమోతి 6:5 కింగ్ జేమ్స్ తర్జుమాలోని అలాంటి వాటికి దూరంగా ఉండు అనే మాటల్ని ప్రతిధ్వనిస్తూ ఉంది. ఐక్యతంతా మంచిదీ కాదు, విభజనంతా చెడ్డదీ కాదు. కొన్నిసార్లు దైవ సేవకుడు అబద్ధ బోధకు, భక్తిహీన కార్యాలకు వ్యతిరేకంగా నిలబడాలి. వాటి నుండి తనను తాను వేరు చేసుకోవాలి. అయితే అతడు తాను వాక్య ఒప్పింపు ప్రకారమే ప్రవర్తిస్తున్నాడని, తన వ్యక్తిగత పక్షపాత వైఖరితోనో లేక శరీర రీతిగా ఆనందించే ఉద్దేశంతోనో కాదని రూఢిపరచుకోవాలి. సకారాత్మక ఎదుగుదల లేని వేర్పాటు ఏకాకితనంగా మారుతుంది. పరిశుద్ధాత్ముడు అనుగ్రహించే ఈ కృపలను మనం మన జీవితాల్లో పెంపొందించుకోవాలి. లేనట్లయితే మనం ఏదైనా ప్రతిపాదించేవారిగా కంటే ఎప్పుడూ ఏదో వ్యతిరేకించేవారిగానే గుర్తించబడతాం. లోతుగా ఆలోచించాల్సిన విషయం. తప్పుడు బోధ నుండి మీరెప్పుడు పారిపోవాల్సి వచ్చింది? మీరా పని ఎలా చేశారు? ఆమెన్.